tenali మండల తహసీల్దార్ కార్యాలయంలో ప్రజా సమస్యల పరిష్కార వేదిక కార్యక్రమంలో మొత్తం ఐదు అర్జీలు వచ్చినట్లు తహసీల్దార్ కెవి గోపాలకృష్ణ తెలిపారు. వచ్చిన అర్జీలు వెంటనే పరిష్కరిస్తామని ఆయన వెల్లడించారు. స్థానిక tenali మండల తహసీల్దార్ కార్యాలయంలో సోమవారం జరిగిన గ్రీవెన్స్ కార్యక్రమానికి వచ్చిన అర్జీల్లో రేషన్ కార్డు సభ్యుల విభజన గురించి ఒక అర్జీ వచ్చిందని, అలాగే ఒంటరి మహిళ సర్టిఫికేట్ కోసం ఒకటి, రెండు వేల పదిహేడులో తన భర్త వడదెబ్బ తగిలి చనిపోయాడని సీఎం ఫండ్ నుంచి ఆర్థిక సహాయం అందించాలి అంటూ సరళ అనే ఆమె ఇచ్చిన అర్జీ, అలాగే కటేవరంలో ల్యాండ్ కన్వర్షన్ కోసం ఇదే విధంగా సుల్తానాబాద్లో నయారా పెట్రోల్ బంక్ అనాథరైజ్డ్గా కన్స్ట్రక్షన్ జరుగుతుందంటూ వచ్చిన అర్జీ ఒకటిని మండల తహసీల్దార్ కెవి గోపాలకృష్ణ తెలియజేశారు. వెంటనే వీటిని పరిష్కరిస్తామని కూడా ఆయన తెలియజేశారు.
అందరికీ నమస్కారం. ఈరోజు మన tenali తహసీల్దార్ కార్యాలయంలో జరిగిన ప్రజా సమస్యల పరిష్కార వేదికలో ఐదు అర్జీలు అందినాయి. ఆ ఐదులో ఒకటి రేషన్ కార్డులో ఫ్యామిలీ మెంబర్ విభజన కోసం, అట్లాగే ఒకటి ఒంటరి మహిళ పెన్షన్ కోసం అని చెప్పేసి ఒంటరి మహిళ సర్టిఫికేట్ ఇమ్మని, అలాగే ఒక ఆవిడ సరళ అనే ఆవిడ రెండు వేల పదిహేడులో వడదెబ్బ తగిలి భర్త చనిపోయారని సీఎం సహాయానికి సంబంధించి ఆర్థిక సహాయం అందించవలసిందిగా కోరి ఉన్నారు. అట్లాగే ఒకళ్ళు కటేవరం నుంచి ల్యాండ్ కన్వర్షన్ రిలేటెడ్గా ఒకటి వచ్చింది. మా ఐదో అర్జీ కుడితిపూడి వేణుబాబు గారు అని సుల్తానాబాద్ నుంచి ఇచ్చారు. నయారా అనే పెట్రోల్ బంకు అనాథరైజ్డ్గా కన్స్ట్రక్షన్ చేస్తున్నారని. ఈ ఐదు కూడా సంబంధిత విభాగాలకు పంపడం, నిర్ణీత సమయంలో వీటిని చట్టపరంగా ఏ విధంగా పరిష్కరించగలం ఆ విధంగా నిర్ణీ నిర్దేశించిన పద్ధతిలో పరిష్కరించగలమని తెలియజేస్తాను.